కాకినాడ రూరల్ సంతోష్ నగర్లో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి, మల్లికార్జున స్వామి, విజయదుర్గ అమ్మవారి ఆలయంలో మహిళలు ఊరేగింపుగా సారి ఘనంగా అందజేశారు. మంగళవారం వాకలపూడి గ్రామం సంతోష్ నగర్లో వేచి ఉన్న విజయదుర్గ అమ్మవారి ఆలయం వద్ద ప్రత్యేక పూజా కార్యక్రమం పండితులు కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు పాలమర్తి గోపి, ఉపాధ్యక్షులు బివి రాఘవులు, కార్యదర్శి మెండు సత్యనారాయణ జ్యోతి మాట్లాడుతూ, గత 22 సంవత్సరాల చరిత్ర గల అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసాలను పురస్కరించుకుని శాకంబరి అవతారంలో అమ్మవారిని కొలిచి ఈరోజు చీర, సారీ, పసుపు కుంకుమలతో భారీ ఎత్తున అమ్మవారికి ఘనంగా పూజలు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించామని వారు తెలిపారు. ప్రతి సంవత్సరం విజయదశమి సందర్భంగా భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
పేరు శేష సత్యజ్యోతి. మేము వాకలపూడి సంతోష్ నగర్ వాస్తవ్యులము. మా వాకలపూడి సంతోష్ నగర్లో వేంచేసి ఉన్న విజయదుర్గ అమ్మవారు ఎన్నో ఏళ్ల తరబడి మేమందరము ఆవిడ్ని భక్తి శ్రద్ధలతో కొలుస్తున్నాము. మేమందరం కలిసి అమ్మవారికి దసరా నవరాత్రులు చాలా వైభవోపేతంగా చండీ హోమంతో, లలితా పారాయణాలతో కూడి ఉదయం అంతా కమిటీ వారు కూర్చొని అమ్మవారి పూజ నిర్వహిస్తూ ఉంటారు. సాయంత్రం పూట అందరం ఆడవాళ్ళం అందరం కూర్చొని లలిత పారాయణం చేస్తాము. అలా చివరి రోజు అమ్మవారికి చాలా వైభవోపేతంగా పూర్ణాహుతి అవన్నీ చేస్తాము. ఏమీ రాకుండా అందరూ చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాము. కమిటీ వాళ్ళు, భక్త బృందము కలిసి నిర్విఘ్నంగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇక్కడ భోజనాలు కూడా చాలా బాగా కుదురుతాయి. ఎప్పుడూ 1000 మందికి తక్కువ కాకుండా భోజనాలు పెడుతూ ఉంటారు. ప్రతి దసరాల్లోనూ శాకంబరి అవతారాల్లోనూ ఎప్పుడూని.
చేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి ఆలయంలో ఈరోజు అమ్మవారికి సారీ ఇచ్చే కార్యక్రమం మొదలుపెట్టారు. దాదాపు వాకలపూడిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఇక్కడికి వచ్చి తమ తోచిన విధంగా సారి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించారు. ముందుగా పురవీధుల మీదుగా ఈ నాలుగు వీధులు తిరిగి అమ్మవారికి వచ్చి వారి యొక్క మొక్కుబడులన్నీ ఉన్నా కూడా తీర్చుకోవడానికి వాళ్ళు కోరుకున్నారు. అదేవిధంగా అమ్మవారు ఎవరు ఏ విధంగా కోరుకున్నప్పుడు కూడా అమ్మవారు వారికి వారు కోరుకున్న విధంగా సమకూరుస్తారు అనే అందరికీ కూడా ఒక నమ్మకం ఉంది.
నగరంలో వేసి ఉన్న విజయదుర్గమ్మ వారి ఆలయంలో ఈరోజు ఆడవారందరూ కలిపి సారి అమ్మవారికి సమర్పించుకున్నారు. ఇది మా గుడిలో ఫస్ట్ టైం జరిగింది. ఇలాగే ఎప్పుడు జరగాలని ఆ ఆడవారందరూ కూడా వచ్చి ఇలా అమ్మవారిని దర్శించుకుని ఈ గ్రామ అభివృద్ధికి అమ్మవారి దీవెనలు కంపల్సరీ ఉండాలని, అమ్మవారిని దినదినం అభివృద్ధి ఈ గ్రామాన్ని చేస్తూ అమ్మవారి దయ అందరి మీద ఉండాలని అందరూ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అమ్మవారు వెలిసి 22 సంవత్సరాలు అయింది. ఈ అమ్మవారు చాలా శక్తివంతమైన తల్లి. ఏది అనుకున్నా, ఏది జరగాలనుకున్నా మనసులో కోరుకుంటే అది మనస్ఫూర్తిగా మనసులో కోరుకుంటే అది దివ్యంగా జరుగుతుందని మా నమ్మకం.
ఈరోజు సంతోష్ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ విజయ దుర్గాదేవి ఆలయంలో అమ్మవారికి ఈ సారే ఇచ్చే కార్యక్రమం అనేది ఈ చుట్టుపక్కల గ్రామంలో ఉన్న మహిళలందరూ కూడా వారి చేయబడింది. ఈ కార్యక్రమం మేము కూడా ఇంతలాగా అనుకోలేదు, మొదటిసారి పెట్టాము ఈ కార్యక్రమం. చాలా మంది ఆ ఆడవారు ఎంతో వారికి తోచిన విధంగా వారి సారి తీసుకొచ్చి అమ్మవారికి సమర్పించుకున్నారు. అదేవిధంగా విపరీతమైన పూజలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఇలాంటి కార్యక్రమాలు ఇక ముందు కూడా చాలా పెట్టాలి, మేము అందరూ కూడా దాన్ని పార్టిసిపేట్ చేస్తామని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు. అదేవిధంగా ఎప్పుడు నేను చెప్తూ ఉంటాను, మా అమ్మవారి గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఏదో ఒక కోరిక బలంగా కోరుకుంటే ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పేసి ఇక్కడ వాళ్ళందరూ కూడా ఆ ఆడవారు ఆ మగవారు అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా చాలా మంది ఇక్కడ మొక్కులు చెల్లించుకునే కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని వచ్చి దర్శించుకోండి. అదేవిధంగా అమ్మవారికి డెవలప్మెంట్ కావాల్సినటువంటి సదుపాయాలు ఏమైనా ఉంటే చేయవలసిందిగా మీ ముఖంగా తెలియజేస్తున్నాను. Thank you, thank you very much.